దేశ రాజధాని ఢిల్లీని పొగమంచు కప్పేసింది. అనేక ప్రాంతాల్లో అతి సమీపంలోని వాహనాలు కనిపించని పరిస్థితి ఏర్పడడంతో భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయవద్దని, రోడ్లపై అత్యంత జాగ్రత్తగా ఉండాలని ప్రజలను హెచ్చరించింది. సోమవారం తెల్లవారుజామున ఢిల్లీ వ్యాప్తంగా గాలి నాణ్యత సూచి 403గా నమోదైనట్లు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి వెల్లడించింది. నగరంలోని పలు ప్రాంతాల్లో వాయు కాలుష్య స్థాయి తీవ్రమైన జోన్లోకి ప్రవేశిస్తున్నందున నియంత్రణ చర్యలు ముమ్మరం చేస్తున్నట్లు తెలిపింది. తక్కువ దృశ్యమానత కారణంగా రైలు, విమాన సర్వీసుల్లో జాప్యం నెలకొంటున్నట్లు స్పష్టం చేసింది. తీవ్రమైన పొగమంచు కారణంగా రాజధాని ఎక్స్ప్రెస్, వందే భారత్, జనశతాబ్దితో సహా అనేక రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. విజిబిలిటీ తగ్గిపోవడంతో ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో పలు విమాన సర్వీసులను ఆటంకం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ప్రయాణికులకు ఢిల్లీ విమానాశ్రయం అడ్వైజరీ జారీ చేసింది. విమానాల రద్దు, ప్రయాణ సమయాల్లో మార్పుల వివరాల కోసం సంబంధిత అధికారిక వెబ్సైట్లను వీక్షించాలని సూచించింది. ప్రయాణికులు విమానాల సమాచారాన్ని తెలుసుకునేందుకు వీలుగా పౌర విమానయాన మంత్రిత్వ శాఖ అన్ని విమానయాన సంస్థలకు కస్టమర్ సపోర్ట్ ఫోన్ నెంబర్లను విడుదల చేసింది.